మేమైతే ఇగో ఈ వాల్ కటింగ్ అయితే వాడతాము. దీంతోనే టైల్స్ కూడా కట్ చేస్తారు. కాకపోతే మేము ఇదే మిషన్ అనేది వాడతాము. దీనికి only four inch wall cutting blade అయితే వస్తుంది. ఫైవ్ ఇంచ్ వస్తుంది కానీ లోడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఖరాబ్ అవుతుంది. ఒకసారి వాడినాము ఇట్లనే కళ్ళు దింగితే మా సేటు వేసుకున్నాడు కిందికి వెళ్ళి మీ దాకా ఎవడు వాడమన్నాడు ఏందని, కొంచెం చిప్పింగ్ అనేది ఈజీగా అవుతుందని. కాకపోతే దీనికి four inch wall cutting blade అయితే కరెక్ట్ సెట్ అవుతుంది. కరెక్ట్ వన్ అండ్ హాఫ్ అయితే చిప్పింగ్ అయితే అవుతుంది. కాకపోతే మేము మధ్యలో మధ్యలో ఇట్లా కాట్లు పెట్టుకుంటాం, దానివల్ల మాకు సింపుల్గా అవుతుంది. రప్ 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 కొట్టేసుకోవచ్చు. వేరే వాళ్ళైతే చాలామంది హ్యాండ్ కటింగ్ అయితే వాడతారు, చాలామందికి హ్యాండ్ కటింగ్ వాడతారు. కాకపోతే అది కొంచెం చాలా డేంజర్ డేంజర్ మిషన్. దానివల్ల ఏంటంటే ఎగరడం చాలా ఎగురుతుంది నాకు తెలిసి ఆ మిషను. ఎగిరి కూడా కొంతమందికి డ్యామేజ్ అయ్యి కానీ చేతు క్రా రావడం కానీ కోసుకపోవడం కానీ చాలాంటివి జరుగుతాయి. అందుకని మేము ఇలాంటి సేఫ్టీ మిషన్ అనేది వాడతాము. ఇది అనేది ఎగరదు, దుమ్ము కూడా తక్కువనే వస్తుంది ఇది. మీరు కూడా ఎవరైనా ఇట్లాంటి మిషన్ వాడాలనుకుంటే వాడండి, చాలా సేఫ్టీ మిషన్ అది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీరు మీ ఏం పని చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఏ ఎలాంటి మిషన్ వాడుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. మేమైతే ఇది వాడుతున్నాము, మార్బుల్ కటింగ్ మిషన్ అయితే వాడుతున్నాము. మీరైతే ఏ కటింగ్ మిషన్ వాడతారో కింద కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే నా దోస్తులు, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రైట్ మళ్ళా.